ఎట్టకేలకు ఏపీలో ఎవరైతే రేషన్ కార్డులకు సంబంధించి చూస్తున్నారో వారికి ఒక గుడ్ న్యూస్ అనమాట. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి డేట్ ప్రకటించారు. వచ్చే నెల నుంచి QR కోడ్తో రేషన్ కార్డులు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారనమాట. వచ్చే నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా QR కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు అయితే అందజేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ కార్డులో మార్పులకు చేర్పులకు అవకాశం కల్పిస్తామని అన్ని సచివాలయాల్లో ఈ ప్రక్రియ మొదలవుతుందని పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంఘంలో ఆయన అయితే కార్యక్రమానికి అయితే వెళ్ళారన్నమాట. అందులో మాట్లాడారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మనకి చూసుకున్నట్లయితే అనేక అవకతవకలు అయితే జరిగినాయి, అవన్నీ సరిచేస్తున్నామని చెప్పారు. అయితే రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మార్చి నెల నుంచి రేషన్ కార్డుల దరఖాస్తులకు అయితే గ్రామ వార్డు సచివాలయాల అవకాశం అయితే కల్పిస్తాం. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవచ్చు. అదేవిధంగా మార్పులకు చేర్పులకు సంబంధించి కొత్త వారిని యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చనిపోయిన వారి పేర్లు తొలగించుకోవచ్చు. లేదంటే కొత్త కార్డు కోసం ప్రత్యేకంగా పాత కార్డులో ఉన్న ఎవరైతే ఉంటారో కార్డు నుంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి స్ప్లిట్ అయితే అవ్వచ్చు. ఇలా అన్నీ కూడా అయితే అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో మనకి మార్చి నెల నుంచే దరఖాస్తులు అయితే స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు గ్రామ వార్డు సచివాలయాలని. సో కొత్త కార్డులు QR కోడ్తో ఉన్న కార్డులు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి. ఇలాగే రేషన్ కార్డుల కోసం లేటెస్ట్ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.